రాజంపేటలో అట్టహాసంగా janasena పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఎల్లటూరు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో janasena క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నమయ్య రాజంపేటలో janasena పార్టీ క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమంను janasena పార్లమెంట్ ఇన్ఛార్జి ఎల్లటూరి శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా ప్రారంభించారు.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదిన ప్రారంభమై ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ప్రతి నియోజకవర్గంలో పదివేల సభ్యత నమోదు కార్యక్రమాలు ధ్యేయంగా దీనిపై రేపటి నుంచి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున janasena కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో janasena ప్రభావం అందరికీ తెలిసిందే. దేశం మొత్తం మీద పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచిన ఏకైక పార్టీ janasena పార్టీ. ఈ janasena పార్టీకి సంబంధించిన క్రియాశీలక సభ్యత్వము ఈ రోజున అంటే ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రాజంపేటలో రాజంపేట నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాల్లో కూడా ప్రారంభించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పద్దెనిమిది తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు పది రోజులు ఈ janasena సభ్యత్వాలు చేసుకునేదానికి రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ రాష్ట్ర కార్యాలయం నుంచి రావడం ఇక్కడ ప్రతి మండలంలోనూ ఈ సభ్యత్వాన్ని ఎన్రోల్ చేసుకునేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ మనకు janasena పార్టీలో ఇంతవరకు ఆరున్నర లక్ష మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కనీసం అంటే పదివేల మంది సభ్యులతో ఒక మిలియన్ మెంబర్స్ని చేయాలనే తలుపుతో టార్గెట్ పెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. రాబో రోజుల్లో janasena అనేది రాష్ట్రంలో ఇప్పటికే కీలకమైంది. రాష్ట్రంలో రాబో రోజుల్లో janasena ప్రభుత్వం ఏర్పాటు దిశగా వెళ్ళేదానికి ఈ క్రియాశీలక సభ్యు సభ్యులు సభ్యత్వము చాలా అవసరం ఉంది. కాబట్టి మాకు జనసేనకు సంబంధించిన వారు కానీ, janasena పార్టీ పట్ల అభిమానం ఉన్నవారు కానీ ఎవరైనా సరే జనసేనలో సభ్యులుగా చేరి ఈ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీలో ఒక భాగస్వామి అవ్వాలని కోరుకుంటున్నాం. అందుగురించే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాజంపేట నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. అన్ని మండలాల్లో రేపు అంటే సోమవారం రోజున ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవంలాగా, ఒక పండుగలాగా జరుపుకునేదానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఇలాగే రాజంపేట పార్లమెంటు వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది.